బ్రష్ పేస్టు వద్దు, కేవలం వేప పుల్లే మనకి ముద్దు. చూసారా, సులువుగా ఉచితంగా తక్కువ ధరకి. ఒకవేళ కావాలి అంటే రైతు బజార్లలో కూడా ఇప్పుడు అమ్ముతున్నారు దొరకని వారికి. మరి ఇది ఏమిటో తెలుసా? వేప పుల్ల. దీనితో గనక మీరు పళ్ళు తోమితే ఈ ఏముంది చెప్పండి ఇందులో? ప్లాస్టిక్ తప్ప. ప్లాస్టిక్ అనేది తిరిగి పునరుత్పాదనకు పనికిరాక మన శరీరంలో ఎన్నో అవయవాలను డ్యామేజ్ చేసి నష్టం కలిగించే ప్లాస్టిక్ను ఉపయోగించకండి. చక్కగా చూడండి, వేప పుల్లలు ఇవి, వీటిని ఉపయోగించండి. మీకు చుట్టుపక్కల వేప చెట్టు లేని ప్రదేశమే ఉండదు. పంటి సమస్యలు పూర్తిగా మీ దరి చేరకుండా ఉండాలి అంటే, చిగుళ్ళు బలంగా గట్టిగా ఉండాలి అంటే, చిగుళ్ల వాపులు అలాగే నోటి దుర్వాసన పోవాలి అంటే కేవలం ఈ వేప పుల్ల చాలు. దీనిని ఏం చేయాలి, ఎలా వినియోగించాలంటే దానికి కూడా ఒక పద్ధతి ఉంది. వీటిని ముందు రోజు నీటిలో నానబెట్టండి. మరుసటి రోజు ఈ పై ఏదైతే పొర ఉందో దాన్ని తొలగించి నోటితో పళ్లతో బాగా గట్టిగా నమిలి అప్పుడు చక్కగా పళ్ళన్నీ శుభ్రంగా తోముకోండి. చాలామంది అనుకుంటారు నోటి దుర్వాసన పోదేమో అని. కాదు, ఇందులో ఉండేటువంటి శక్తి మీ నోటి దుర్వాసన పోగొట్టడమే కాదు, రోజంతా తాజాగా ఉండేలా చేస్తుంది. అంతేకాదు, మరి ఈ వేప పుల్లని చక్కగా ప్రతిరోజు వినియోగిస్తే మీరే నాకు చెప్తారు అద్భుతంగా ఉంది అని. కాబట్టి వెంటనే ఎక్కడున్న ఈ వేప చెట్టుకి ఒక చెంబుడు నీళ్లు పోసి నమస్కారం పెట్టుకొని చక్కగా ఈ వేప పుల్లను తీసుకుని వచ్చి ఇంటిల్లపాది వినియోగించండి, ఆరోగ్యంగా జీవించండి.